మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్త నామంలో ప్రతి ఒక్కరికి వందనములు, శుభములు, శాంతి సమాధానము కలుగునుగాక. హెబ్రీయులకు రాసిన లేఖ 13వ అధ్యాయం 5వ వచనం, నిన్ను ఏమాత్రమును విడువను. ఆమేన్. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఈ దినం దేవాతి దేవుడు మనందరితో ఈ వాగ్దానం ద్వారా మాట్లాడుతున్నారు. ఇక్కడ నిన్ను ఏమాత్రమును విడువనని పలుకుతున్నాడు. దేవునికి స్తుతి కలుగునుగాక. ఒకసారి మనము ఆదికాండము 28వ అధ్యాయంలో కొన్ని మాటలు మనము ధ్యానం చేస్తే, ఇక్కడ యాకోబు గారు పయనమై వెళ్చుండగా మరి ప్రొద్దు కృంగడం ద్వారా ఆయన ఒక రాతిని తీసుకొని తలగడగా పెట్టుకొని అక్కడ పడుకొని ఉన్నప్పుడు మరి అక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు తనతో. మరి ఈ మాటలు మనము ధ్యానం చేద్దాం. 15వ వచనం నుంచి ఈ విధముగా పలుకుతున్నాడు. ఇదిగో నేను నీకు తోడై ఉండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను. ఆమేన్. నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడవనని చెప్పగా యాకోబు నిద్రలేసి నిశ్చయముగా యెహోవా ఈ స్థలమందున్నాడు, అది నాకు తెలియకపోయేననుకుని భయపడి ఈ స్థలము ఎంతో భయంకరము, ఇది దేవుని మందిరమే కానీ వేరొకటి కాదు, పరలోకపు గవిని ఇదే అనుకొనెను. దేవునికి స్తుతి కలుగునుగాక. ఇక్కడ దేవుడు యాకోబు గారితో మాట్లాడి ఉన్నారు. నేను నీకు తోడై ఉన్నాను, నువ్వు ఎక్కడికి వెళ్ళినను అక్కడ నీకు విజయాన్ని ఇస్తానని యాకోబు గారితో మాట్లాడి ఉన్నారు. అదే వాగ్దానం ద్వారా దేవుడు ఈ దినం మనందరితో మాట్లాడుతున్నాడు. మాట్లాడుతూ మరి నేను నీకు తోడై ఉండి నువ్వు వెళ్ళు ప్రతి స్థలమందు నేను నీకు సహాయము చేయబోతున్నాను, సహాయము చేస్తాను, నిన్ను ఏర్పరచుకున్నాను, నిన్ను విడువను, నిన్ను ఎడబాయను అని పలుకుతున్నాడు. దేవునికి మహిమ కలుగుగాక. ఏ కష్టమైనా, ఏ దుఃఖమైనా, ఏ వేదనైనా, ఏ వ్యాధి అయినా సరే ఆయన పిలుచుకున్నాడు, ఆయన తోడై ఉన్నాడని ఈ దినము మనతో మాట్లాడుతున్నాడు. దేవునికి మహిమ కలుగుగాక. కనుక విశ్వాసంతో మనము ప్రార్థించాలి, దేవుణ్ణి అడగాలి, దేవునికి మొరపెట్టాలి. ఎందుకంటే ఆయన నేను నీకు తోడై ఉండి అంటున్నాడు, మనకు తోడై ఉన్నాడు. సమస్తమును ఆయన చేయగలడు. సమస్తమును చేసిన వాడే ఈ దినము నీతోనూ నాతోనూ మనతోనూ మాట్లాడుతూ నిన్ను ఏమాత్రమును విడవనంటున్నాడు. దేవునికి మహిమ కలుగుగాక. ఎటువంటి బలహీనత అయినా సరే, ఎటువంటి సమస్య అయినా సరే ముందుగా మనము మోకరించి రెండు చేతులను పైకెత్తి ప్రార్థించినప్పుడు రోగమైన, వ్యాధి అయినా, బలహీనతైనా, దుఃఖమైన, శోధనైనా ఏదైనా సరే యేసు నామములో అడుగుచుండగా అద్భుతము జరుగునుగాక. అద్భుతము జరుగుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. ఈ లోకంలో ఏ నామమందు కూడా రక్షణ లేదు. యేసుక్రీస్తు నామందే రక్షణ ఉంది, స్వస్థత ఉంది. దేవుడు పలుకుతున్నాడు, నిన్ను ఏమాత్రమును విడవనంటున్నాడు. కనుక మనకు తోడే ఉండి ప్రతి స్థలమందు కూడా మనకు సాయం చేస్తున్నాడు. కనుక మనము ప్రార్థన చేయాలి, మొరపెట్టాలి, దేవుణ్ణి అడగాలి, ప్రార్థించడం మనం నేర్చుకోవాలి. ప్రభువా నాకు ప్రార్థన రాదు, ప్రభువా నాకు ప్రార్థన నేర్పించండి. మనం అడిగినప్పుడు దేవుడు విడవక మన యందే ఉంటాడు, మనకు ప్రార్థన నేర్పిస్తాడు. దేవునికి స్తుతి కలుగునుగాక. అడుగుడి మీకు ఇవ్వబడును, వెతకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును అని పలికాడు. అడిగితేనే దేవుడిస్తా అంటున్నాడు. కనుక మనం అడగాలి. అడిగినప్పుడు దేవుడు గొప్పగా ఆశీర్వదిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగాక. ఆ ఆశీర్వాదము అనేకులకు కూడా రక్షణగా మారుతుంది, అనేకులకు ఆశీర్వాదకరంగా మారుతుంది. కనుక ఈ దినం ఒక నిర్ణయం తీసుకుందాం. దేవుడు చెప్తున్నాడు, మనతో మాట్లాడుతున్నాడు, ఏమాత్రము నిన్ను విడవనంటున్నాడు, నేను నీకు తోడై ఉండి అని పలుకుతున్నాడు. కనుక ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా, కృపగలిగిన తండ్రి, గొప్ప దేవ, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రం. ప్రభా, ఈ దినము తండ్రి గొప్పగా మీరు మాతో మాట్లాడి ఉన్నారు తండ్రి. అవును ప్రభా, ఆనాడు యాకోబు గారితో ఏ విధంగా అయితే మాట్లాడి ఉన్నారో తండ్రి, మరి పౌలు గారు ఏ విధంగా అయితే హెబ్రీ సంఘానికి ఒక లేఖను రాస్తూ ప్రభా మీ మాటలు గొప్పగా వివరించి ఉన్నారు తండ్రి. ఈ దినము తండ్రి మాతో మీరు మాట్లాడుతున్నారు తండ్రి. మీకు వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. అవును ప్రభా, ఏ బిడ్డ అయితే ప్రభా మొరపెడుతుందో, ప్రార్థిస్తుందో, అడుగుతుందో ప్రభా తండ్రి, వారి పట్ల తండ్రి మీ కనికరమును ప్రేమను చూపించమని ప్రార్థిస్తున్నాం. దేవానికి స్తోత్రం తండ్రి. బలపరచండి, స్థిరపరచండి, నీ ఆత్మను కుమ్మరించండి, అభిషేకించండి ప్రభా. ప్రభా మీ మహిమార్థం జీవించు బిడ్డలుగా తండ్రి నడిపించమని, మీరే మహిమ పొందుకోమని మా నాథుడు మా రక్షకుడైన మీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన ఎంతో శ్రేష్టమైన నామంలో ఈ యొక్క చిన్ని ప్రార్థన అడిగి వేడుకొని బ్రతిమాలుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. దేవుని యొక్క మహాకృప మనందరికీ తోడై ఉండునుగాక. ఆమేన్. God bless you one and all.